పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. అతని ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నాను.
ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యమరియము నుండి పుట్టెను.
పోన్సు పిలాతుని అధికారముకు లోనై పాటుపడి, శిలువ మీద కొట్టబడి,
మరణము పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళముకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వాళ్లకును చనిపోయిన వాళ్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసిస్తున్నాను.
పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సమాజ ప్రయోజనమును విశ్వసిస్తున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవుని ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవుని ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగును గాక.
దుఃఖ దేవ రహస్యములు. మొదటిది, యేసు ఒలివేతి తోటలో రక్త చెమటను చెమర్చుట గురించి ధ్యానించుదముగాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం మాకొచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్ల భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం
మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా
కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
సుతుడికిని పరిశుద్ధాత్మకును మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగిన మహిమ కలుగునుగాక.
ఓ నా యేసువా,
మా పాపములను మన్నించండి, నరకాగ్ని మమ్మల్ని కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా సహాయ ఆస్తి ఆత్మలను చేర్చండి. రెండవది, యేసు ప్రభుని యూదులు రాస్తము కట్టికొట్టడం గురించి ధ్యానించడముగాక.
పరలోకమందుండెడు మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదముల చేత వందనం మరియమాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియా యేసు దేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియా యేసు దేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియా యేసు దేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియా యేసు దేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియా యేసు దేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియా యేసు దేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి.
వందనం మరియమాత, స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియ యేసుదేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత, స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియ యేసుదేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత, స్త్రీలలో అనుగ్రహీత పావనా జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియ యేసుదేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. వందనం మరియమాత, స్త్రీలలో అనుగ్రహీత పావన జనని నీవు దైవ కుమారుని మాత. పాపరహిత ఓ మరియ యేసుదేవుని జనని, పాపులైన మా కొరకు ప్రార్థించుము తల్లి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్. ఓ నా యేసు, మా పాపములను మన్నించండి, నరకాగ్ని నుండి మమ్మల్ని కాపాడండి,
అందరి ఆత్మలను, ముఖ్యముగా నరకపాయ స్థితియందున్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి.
మూడవది, యేసుని తిరస్కరిస్తున్న ముళ్ళ కిరీటం పెట్టి కొట్టును గురించి ధ్యానించదముగాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితకును పుత్రునకును పవిత్రాత్మకును మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును సదాకాలము కలుగును గాక.
సదాకాలం మీకే ఓ నా యేసువా,
మా పాపాలను మన్నించండి,
నరకాగ్ని మమ్ము కాపాడండి, అందరి ఆత్మలను ముఖ్యముగా నరకాయ స్థితియందున్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి.
మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
రక్షించండి.
అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము
మా మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము
మా మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము
మా మరియ మాత. అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మా మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మా మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన
చేయుము మా మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మా మరియ మాత.
అనుగ్రహీత మరియ మాత, యేసుదేవుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణిత.
రోగుల పాపుల దీనుల కోసం ప్రార్థన చేయుము మా మరియ మాత.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు సదాకాలముకే స్తోత్రము ఓ నా యేసువా,
సదాకాలము కలుగునుగాక. మా పాపాలు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి,
అందరి ఆత్మలను ముఖ్యముగా నరకపాయ స్త్రీలను ఆత్మలను మోక్షము చేర్చండి. ఐదవది, యేసు ప్రభు శిలువ మీద కొట్టబడి మరణం పొందుటను గురించి ధ్యానించదము.
పరలోకమునందు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరునట్లు భూలోకముందు నెరవేరును గాక.
నాటికి కావలసిన అన్నం మాకు నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారుగానే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు సదాకాలము కలుగును గాక. ఓ నా యేసువా, మా పాపాలు మన్నించండి, కాపాడండి.
మా నరకాగ్ని కాపాడండి. అందరి
అందరి ఆత్మలను ముఖ్యంగా నరకపాయ స్థితి యందున్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి.
అతిదూత యగు పునీత మిఖయేల, దేవదూత యగు పునీత గాబ్రియేల, రఫయేల, అపోస్తులైన పునీత రాయప్ప, అర్లప్ప, ఏగప్ప అనడి వార్లారా, మేమంత పాపాత్ములుగా ఉండినను మేము వేడుకున్న ఈ ఏబదింపు ఊసల జపమును దేవమాత పాదముల చెంత మీకు స్తోత్రమునట్టుగా చేర్చి కానుకగా సమర్పించడని మిమ్ము చూచి ప్రార్థిస్తున్నాను స్వామి. ఆమెన్.
ఆమేన్.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తు ప్రార్థన ఆలకించండి.
క్రీస్తువా మా ప్రార్థన
క్రీస్తు ప్రార్థన ప్రకారం దయచేయండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందు పితైన సర్వేశ్వర, లోకమును రక్షించిన పుత్రుడైన సర్వేశ్వర, లోకమును రక్షించిన పవిత్రాత్మ సర్వేశ్వర, మహాపరిశుద్ధ ఏకత్వ సర్వేశ్వర, పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, కన్యకల యొక్క పరిశుద్ధ కన్యక, క్రీస్తుని యొక్క మాత, దేవప్రసాదం యొక్క మాత, మహాపరిశుద్ధ మాత, మహావిరక్తిగా నిండు మాత, నిర్మలమైన మాత, కన్యత్వం చెడని మాత, స్నేహమును తగిన మాత, మహాస్తుతి పాత్రమైన మాత, మంచి ఆలోచన యొక్క మాత, సృష్టికర్త యొక్క మాత, రక్షకుని మాత, మహావివేకం గల కన్యక, మహాపూజ్యమైన కన్యక, స్తుతింపబడయోగ్యమైన కన్యక, శక్తి గల కన్యక, దయగల కన్యక, విశ్వాసము గల కన్యక,
మా మీద దయగా ఉండండి. మా మీద దయగా ఉండండి. మా మీద దయగా ఉండండి. మా మీద దయగా ఉండండి. మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు
వేడుకొనండి.
ధర్మం యొక్క అద్దమా, జ్ఞానం యొక్క ఆలయమా, మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమ కలిగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవరహస్యం గల రోజా పుష్పమా, దావీదుని గోపురమా, దంతమయమైన గోపురమా, స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దత్తం యొక్క మందసమా, మోక్షం యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడే వాళ్ళకు ఆదరణ, క్రీస్తుల యొక్క సహాయం, సన్మనస్కుల యొక్క రాజ్ఞి, పితరుల యొక్క రాజ్ఞి, దీర్ఘదర్శుల యొక్క రాజ్ఞి, అపోస్తుల యొక్క రాజ్ఞి, వేద సాక్షుల యొక్క రాజ్ఞి, శృతిల యొక్క రాజ్ఞి, కన్యాశ్రీల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి, జన్మపాపం లేక ఉద్భవించిన రాజ్ఞి, మోక్షము కొనుపోబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి, కుటుంబముల యొక్క రాజ్ఞి, సమాధానం యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
సమాధానం దయచేయండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపలను పరిహరించడి వారా,
పాపాలు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని యొక్క గొర్రెపిల్ల లోకం యొక్క పాపలను పరిహరించడి వారా,
మా ప్రార్థన విని అవతరించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకం యొక్క పాపలను పరిహరించడి వారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసుక్రీస్తునాథుని దివ్య వాగ్దత్తమైన పాత్రలు వంగినట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదుము. జగద్రక్షకుని యేసువ, మీ స్లీవ క్రింద నిలిచిన మీ దివ్యమాతను మీ ప్రియశిష్యుని తల్లిగా పాలించితిరి. ఇదిగో మాకును ఇంత అనుగ్రహము దయచేసి దేవుని వారి కాల ప్రమాణమందు నిజమైన మనుషుగా జన్మించి తెలుసుకున్నట్టు అమ్మాయికి బిడ్డలుగా నేడు భాగ్యము మాకెప్పటికీ ప్రార్థన చేయవతరించండి స్వామి. ఆమేన్.
మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణు గోరి వచ్చితిమమ్మా. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణు గోరి వచ్చితిమమ్మా. కృపావరము గల తల్లి, మము కరుణించుమని వేడితిమమ్మా. కృపావరము గల తల్లి, మము కరుణించుమని వేడితిమమ్మా. మము కరుణించుమని వేడితిమమ్మా. అమ్మా మరియమ్మ, అమ్మా మరియమ్మ. నిన్ను వేడిన వారిని నీవెన్నడు చేయి విడువవని నమ్మితిమమ్మా. నిన్ను వేడిన వారిని నీవెన్నడు చేయి విడువవని నమ్మితిమమ్మా. నీ చరణముల చేరితిమమ్మా, నీ చరణముల చేరితిమమ్మా. కరుణతో బ్రోచి కాపాడుమమ్మా, కరుణతో బ్రోచి కాపాడుమమ్మా. అమ్మా మరియమ్మ, అమ్మా మరియమ్మ. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణు గోరి వచ్చితిమమ్మా. కృపావరము గల తల్లి, మము కరుణించుమని వేడితిమమ్మా. మము కరుణించుమని వేడితిమమ్మా. అమ్మా మరియమ్మ, అమ్మా మరియమ్మ.